సార్వత్రిక ఎన్నికల సమరంలో రెండో విడత పోలింగ్కు సర్వం సిద్ధమైంది. పదమూడు రాష్ట్రాల పరిధిలోని ఎనభై ఎనిమిది లోక్సభ స్థానాలకు శుక్రవారం పోలింగ్ జరగనుంది. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ సహా పలువురు ప్రముఖులు ఈ దశ పోలింగ్లోనే తమ అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. ఇప్పటికే ప్రచార గడువు ముగియడంతో మైకులన్నీ మూగబోయాయి. తమ ఓటును ఈవీఎంలలో నిక్షిప్తం చేసేందుకు ఓటర్లు కూడా సిద్ధంగా ఉన్నారు.
పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల రెండో దశ పోలింగ్ జరిగే ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం ముగిసింది. ఈ దశలో అస్సాం, బీహార్, ఛత్తీస్గఢ్, కర్ణాటక, కేరళ, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, మణిపూర్, రాజస్థాన్, త్రిపుర, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బంగాల్, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాల్లోని ఎనభై ఎనిమిది స్థానాల్లో పోలింగ్ జరగనుంది. కేరళలోని మొత్తం ఇరవై లోక్సభ స్థానాలకు ఒకేసారి ఎన్నికలు జరగనున్నాయి. కర్ణాటకలో మొత్తం ఇరవై ఎనిమిది స్థానాలు ఉండగా అందులో తొలి పద్నాలుగు స్థానాలకు ఈ దశలో ఎన్నికలు జరగనున్నాయి. రాజస్థాన్లోని పదమూడు ఎంపీ స్థానాలకు కూడా ఈ దశలోనే పోలింగ్ జరగనుంది. రాజస్థాన్లో మొత్తం ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఉండగా తొలి దశలో పన్నెండు సీట్లకు పోలింగ్ జరిగింది. వీటితో పాటు ఉత్తరప్రదేశ్, మహారాష్ట్రలో ఎనిమిదేసి, అసోం, బీహార్లో ఐదేసి, మధ్యప్రదేశ్లో ఆరు, బంగాల్, ఛత్తీస్గఢ్లో మూడేసి, మణిపూర్, త్రిపుర, జమ్మూ కాశ్మీర్లో ఒక్కో స్థానానికి పోలింగ్ జరగనుంది. కేరళలో ఉన్న మొత్తం ఇరవై లోక్సభ నియోజకవర్గాలకు ఈ దశలో ఒకేసారి పోలింగ్ జరగనుంది. కేరళలోని ఇరవై స్థానాలకు నూట తొంభై నాలుగు మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. సిపిఎం నేతృత్వంలోని అధికార ఎల్డీఎఫ్, కాంగ్రెస్ నేతృత్వంలోని యూడీఎఫ్, భాజపా నేతృత్వంలోని ఎన్డీఏలు కేరళలో అత్యధిక స్థానాలు దక్కించుకోవాలని ముమ్మరంగా ప్రచారం చేశాయి. సీఏఏ అమలు, లవ్ జిహాద్, మణిపూర్ హింస సహా కీలకాంశాలపై రాజకీయ పార్టీలు తమ వాణిని ప్రజలకు వినిపించాయి. కేరళలో జరిగిన ప్రచారంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, జేపీ నడ్డా, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, చిదంబరం, సీతారాం ఏచూరి వంటి దిగ్గజ నేతలు పాల్గొని ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. సీఎం పినరయి విజయన్ విస్తృత పర్యటనలు చేశారు. కేరళలోని వైనాడ్ నుంచి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ బరిలో ఉండడంతో దేశం చూపు ఈ స్థానంపైనే ఉంది. వైనాడ్ నుంచి రాహుల్కు ప్రత్యర్థులుగా సిపిఎం నుంచి అన్నీ రాజా, కేరళ భాజపా అధ్యక్షుడు సురేంద్రన్ బరిలో ఉన్నారు. తిరువనంతపురం నుంచి ప్రస్తుత ఎంపీ, కాంగ్రెస్ నాయకుడు శశి థరూర్ పోటీ పడుతుండగా కేంద్ర మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ కూడా ఇక్కడి నుంచి తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. థరూర్ తిరువనంతపురం నుంచి వరుసగా మూడుసార్లు విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఇరవై స్థానాలకు గాను యూడీఎఫ్ పంతొమ్మిది స్థానాలను గెలుచుకోగా ఎల్డీఎఫ్ కేవలం ఒక్క సీటుతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. దక్షిణ కన్నడలోని పద్నాలుగు లోక్సభ స్థానాలకు శుక్రవారం ఎన్నికలు జరగనున్నాయి. మొత్తం రెండు వందల నలభై ఏడు మంది అభ్యర్థులు ఎన్నికల బరిలో నిలిచారు. అధికారంలో ఉన్న కాంగ్రెస్, భాజపా, జేడీఎస్ కూటమి మధ్య పోరు భీకరంగా ఉంది. ఈ పద్నాలుగు స్థానాల్లో కాంగ్రెస్ అన్ని స్థానాల్లో పోటీ చేస్తుండగా భాజపా పదకొండు స్థానాల్లో, జేడీఎస్ మూడు చోట్ల పోటీ చేస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో విడిగా పోటీ చేసిన భాజపా, జేడీఎస్ కలిసి బరిలోకి దిగాయి. కాంగ్రెస్ ఒంటరిగానే నిలిచింది. మండ్యా నుంచి మాజీ సీఎం కుమారస్వామి బరిలో ఉండడంతో పోటీ ప్రతిష్టాత్మకంగా మారింది. మైసూరు, కొడగు స్థానం నుంచి మైసూరు యువరాజు యదువీర్ ఒడియార్ స్వయంగా బరిలోకి దిగారు. కాంగ్రెస్ తరపున లక్ష్మణ్ ఎన్నికల బరిలో నిలిచారు.
దేవగౌడ మనవడు రేవಣ್ణ హసన్ నుంచి ఎన్నికల బరిలో దిగి అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. Karnataka deputy C M D K Shivakumar సోదరుడు డీకే సురేష్ కుమార్ బెంగళూరు రూరల్ కాంగ్రెస్ అభ్యర్థిగా ఎన్నికల బరిలో ఉన్నారు. కేరళలోని అలప్పుజా నుంచి కాంగ్రెస్ అగ్రనేత కేసీ వేణుగోపాల్, పశ్చిమ బంగాల్లోని బలూర్ ఘాట్ నుంచి భాజపా అభ్యర్థిగా సుకాంత మజుందార్ బరిలో నిలిచారు. రాజస్థాన్లోని ఉదయ్పూర్ నుంచి తారాచంద్ మీనా, కిల్వారా నుంచి సిపి జోషి, జలోర్ నుంచి వైభవ్ గహ్లోత్, కోటా నుంచి ఓం బిర్లా, జోధ్పూర్ నుంచి గజేంద్ర సింగ్ షెకావత్ ఎన్నికల బరిలో నిలిచారు. బీహార్లోని పూర్నియా నుంచి పప్పు యాదవ్, ఉత్తరప్రదేశ్ మధురా నుంచి హేమమాలిని, మేరఠ్ నుంచి రాముడి పాత్రధారి అరుణ్ గోవిల్ పోటీ చేస్తున్నారు. బెంగళూరు సౌత్ నుంచి తేజస్వి సూర్య, ఛత్తీస్గఢ్లోని రాజ్నంద్గావ్ నుంచి భూపేష్ బఘెల్, మహారాష్ట్ర అమరావతి నుంచి నవనీత్ కౌర్ రాణా బరిలో ఉన్నారు.